That is Pawan Kalyan. That is Pawan Kalyan అని ఎందుకన్నానంటే, గత రెండు సంవత్సరాల క్రితం ఒక పబ్లిక్ మీటింగ్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు స్పష్టంగా తన వీర మహిళలకు, జన సైనికులకు, తన అభిమానులకు స్పష్టంగా బల్ల గుద్దినట్టు చెప్పిన మాట ఏంటంటే, వైసీపీ వ్యతిరేక ఓటును నేను చీలనివ్వను. అంటే అప్పటికి పవన్ కళ్యాణ్ గారు టీడీపీతో పొత్తు అయితే లేదు, కానీ టీడీపీతోని పొత్తు కుదిరితే టీడీపీకి బీజేపీకి పొత్తు కుదిరిచ్చి, అలాగే జనసేన, ఈ మూ మూడు పార్టీల కలయికలో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మేము ముగ్గురం కలిసి వైసీపీ పాలనకు శరమగీతం పాడతానని ఆ రెండు సంవత్సరాల క్రితం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఆ రోజే చెప్పారు. అయితే అప్పటికి టీడీపీతో పొత్తు లే పొత్తు అయితే లేదు. అది నాకు తెలిసి అనుకోకుండా చంద్రబాబు నాయుడు గారు రాజమండ్రి జైల్లో ఆయన ఉన్నప్పుడు అనుకోకుండా పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి పరామర్శించి అతని దగ్గరకు కూర్చొని మాట్లాడి వచ్చి ఆ జైలు వరంగల్ జైలు ఎదురుగానే మీడియా సమావేశం పెట్టి, అలాగే బాలకృష్ణ గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ ముగ్గురు సమక్షంలో అక్కడే టీడీపీతోని మేము పొత్తు కలుస్తున్నాం, చంద్రబాబు నాయుడు గారిని అన్యాయంగా వైసీపీ పార్టీ అధినేత జగన్ గారు ఇలాగ కేసులో ఇరికించి చంద్రబాబు నాయుడు గారికి ఇబ్బంది చేస్తున్నారు, మాకు ఇటువంటి చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టి శిక్షిస్తున్నారు, కాబట్టి ఒక ప్రజల మంచి పాలన అందించాలంటే వైసీపీ పార్టీ అధికారాన్ని కూలదొయ్యాలంటే చంద్రబాబు నాయుడు గారితో పొత్తుండాలనే ఉద్దేశంతో ఆ రోజు స్పష్టంగా మీడియా సమావేశం పెట్టి ప్రకటించారు. పవన్ కళ్యాణ్ గారి గొప్పతనం ఏంటంటే, ప్రజల కోసం అతను వైసీపీ పరిపాలనను అంతమొందించేందుకు తెలుగుదేశం పార్టీ పొత్తు కుదిరించుకొని, అలాగే బీజేపీ పార్టీని కూడా అతను రెండు సంవత్సరాల క్రితం ప్రయత్నించారు. ఏది ఈ రెండు పార్టీలని పొత్తు కుదురుదామని. రెండు సంవత్సరాల క్రితం వైసీపీ వ్యతిరేక ఓటును చీలనివ్వను అని ఈ రోజున ఆ ఫలితం అనేది ఈ మూడు పార్టీల కలయికతో ఈ వచ్చే ఎలక్షన్లో ముగ్గురు కలిసి పోటీ చేయడానికి సిద్ధపడ్డారని చెప్పి వస్తున్న వార్తలు బట్టి చెప్పాల్సి వస్తుంది. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి గొప్పతనం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు ఇరవై నాలుగు ఎంపీ ఇరవై నాలుగు ఎమ్మెల్యే సీట్లు తీసుకొని, అలాగే మూడు ఎంపీ సీట్లు తీసుకొని తెలుగుదేశం పార్టీ నుంచి అతను అతను ప్రజల కోసం తగ్గించుకొని ఈ ఇరవై నాలుగు ఎమ్మెల్యే సీట్లు, మూడు ఎంపీ సీట్లు తీసుకొని ఈ రోజున మళ్ళీ బీజేపీ పార్టీ పొత్తు సయోధ్య కుదిరించడానికి మళ్ళీ ఇంకొక ఎంపీ సీటును త్యాగం చేస్తూ ఆయన ప్రజల కోసం ఈ మూడు పార్టీల కలయిక ఉండాలని ఒక పట్టుదలతోని ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉండాలని రెండు సంవత్సరాల కాంచి ప్రయత్నించి ఈ రోజున ఆ యొక్క ప్రయత్నానికి ఫలితంగా ఈ మూడు పార్టీల కలయికతోని ఈ వచ్చే ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో సిద్ధానికి యుద్ధం ఇస్తానని చెప్పి సాగిపోవటానికి ఈ వచ్చే ఎలక్షన్లో గట్టి పోటీ ఏం కాదు, గట్టి పోటీ అధికారం కూడా చేజిక్కు చేజిక్కు కోవాలని చెప్పి ఉద్దేశంతో ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి మొత్తం కూడా ఇది పవన్ కళ్యాణ్ గారి ప్రయత్నమే. ఏది ఈ మూడు పార్టీల కలయిక అనేది కేవలం పవన్ కళ్యాణ్ గారి ప్రయత్నం. అయితే గత రెండు సంవత్సరాల కానించి చేసిన ప్రయత్నాన్ని ఈ రోజున సఫలం చేసింది కేవలం పవన్ కళ్యాణ్ గారు. ఇక్కడ మనం గొప్పగా చెప్పుకోవాల్సింది ఏంటంటే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి గురించి రెండు సంవత్సరాల కాంచి ఈ ప్రయత్నాన్ని చేస్తూ అటు బీజేపీ వాళ్ళ నుంచి ప్లస్ ఇటు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి సయోధ్య కుదిరించి ఈ మూడు పార్టీలను ఏకం చేసిందే కాకుండా ఇక్కడ గొప్పగా చెప్పుకోవలసిన విషయం ఏంటంటే త్యాగం. పవన్ కళ్యాణ్ గారు ఇరవై నాలుగు సీట్లకే త్యాగం చేసి, అదే కాకుండా ఇప్పుడు బీజేపీ పార్టీ కోసం ఆ బీజేపీ పార్టీ కూడా పొత్తు కుదిరించటానికి ఒక ఎంపీ సీటు కూడా త్యాగం చేశారని చెప్పి వార్తలు వస్తున్నాయి. గొప్ప మనసు, పేదల కోసం ఆయన ఏం చేయాలో, పేదల కోసం ఎంత త్యాగం చేయాలో అంతకు మించిన త్యాగం అనేది ఈ రోజున పది సంవత్సరాల కాంచి కూడా అతను ప్రయత్నిస్తూ ఇంకొక ఎంపీ సీట్ ఎంపీ సీట్ని కూడా త్యాగం చేసిన గొప్ప రాజకీయ ఉద్దండుడుగా పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున నిలిచిపోయారు. ఓకే.